అందరికీ శుభోదయం. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో సిఎస్సి వెబ్సైట్ నందు టిస్ టీచర్ ఇన్ఫర్మేషన్లో లేటెస్ట్గా కొన్ని మార్పులు చేయడం జరిగింది. అవి ఏమిటో తెలుసుకుందాం. మరి గతంలో ఆల్రెడీ టీచర్స్ చాలామంది కూడా టిస్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. చాలామంది దాంట్లో ఇన్ఫర్మేషన్ సరిగా ఇవ్వలేకపోవడం, మరి కొంతమంది అసలు ఆ వర్క్ను కూడా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని త తమ యొక్క ఇన్ఫర్మేషన్ని అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఈ విధానంలో జనరల్ ప్రాసెస్ అయితే ఉంది. లేటెస్ట్గా ఏ మార్పులు జరిగాయో కూడా ఈ వీడియోలో మీరు చివరి చివరి వరకు చూసినట్లయితే మీకు తెలుస్తుంది లేటెస్ట్ చేంజెస్ అన్నీ కూడా. సో ఇక్కడ మనం C S C dot A P dot G O V dot in login అనేటువంటి దాని మీద క్లిక్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనం ఈ ఫస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కుడివైపున రైట్ సైడు కుడివైపున టాప్లో లాగిన్ అనేటువంటిది ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తున్నాను. సో యూజర్ నేము, పాస్వర్డ్ అడుగుతుంది. అవి ఇచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చికాని మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చికాని ఎంటర్ చేయాలి. సో ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తుంది. ఇది మామూలు సాధారణం జనరల్గా జరిగేటువంటిది. ఈ విధంగా ఓపెన్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. టిస్ సర్వీసెస్ అనేటువంటిది, దీన్ని క్లిక్ చేస్తున్నాం. సో యాజ్ టీజ్గా T I S basic details, education details, appointment details, transfer details. మనం దేంట్లోకైతే వెళ్ళాలనుకుంటున్నామో డైరెక్ట్గా దాన్ని ఆ ట్యాబ్ని క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసుకున్నట్లయితే ఆ టీచర్ ఫామ్ చూడండి, ప్రొఫైల్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఇట్లాగా మనం గతంలో ఇచ్చున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ ఓపెన్ అయినాయి. అయితే ఇక్కడ మనం నెక్స్ట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ దానికి వెళ్ళిపోవచ్చు అనమాట మనం. అదేవిధంగా సెకండ్ దాంట్లో ఎడ్యుకేషన్ డీటెయిల్స్ క్లిక్ చేస్తే అవి ఓపెన్ అవుతాయి. అదేవిధంగా టిస్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ క్లిక్ చేసినట్లయితే అపాయింట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనం గతంలో ఇచ్చున్నాం కాబట్టి ఓపెన్ అవుతాయి. టిస్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్, సో ఇవి క్లిక్ చేసినట్లయితే ఆ ట్రాన్స్ఫర్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఇట్లాగా గతంలో ఇచ్చున్నాం కాబట్టి. సో ఇక్కడ మనం నెక్స్ట్ దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకి లాస్ట్ ఫామ్ ఐదోది అయినటువంటిది ఆ ఫామ్లోకి, ఫిఫ్త్ ఫామ్లోకి వెళ్తాము. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయితే దీన్ని మనం స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఆ ప్రివ్యూ అనేటువంటిది ఉంది. ఆ ప్రివ్యూలోకి వెళ్ళొచ్చు మనం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ note, you can preview and confirm the details only when all the five forms are submitted. ఇప్పుడు మీరు ఏ ఒక్క ఫామ్ అయినా మీరు చేంజెస్ చేయాలంటే ప్రతి ఫామ్ కూడా ఐదు ఫామ్స్ సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే అది పూర్తిగా సబ్మిట్ అవుతుంది. ఇది మనం గమనించాల్సింది. You can preview and confirm the details only when all the five forms are submitted. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఇన్ఫర్మేషన్ మనం మనం సబ్మిట్ చేయాలంటే ఆ ఫైవ్ ఫామ్స్ అన్నీ కూడా ఒకసారి సబ్మిట్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇక్కడ ఫైనల్గా ప్రివ్యూ మీద క్లిక్ చేసినట్లయితే ఆ ప్రివ్యూ కనిపిస్తుంది. ఒకసారి ప్రివ్యూ చెక్ చేసుకొని ఫైనల్గా మనం కన్ఫర్మేషన్ ఇచ్చేయచ్చు. ఈ విధంగా కన్ఫర్మేషన్ లాస్ట్లో ఇట్లా వచ్చేస్తుంది. ప్రింట్ ఆప్షన్ మీద ఇచ్చేయరు. ప్రింట్ కావాలంటే ప్రింట్ ఆప్షన్ మీద ఇచ్చేయాలి. లేదు ఓకే అయితే కన్ఫర్మ్ మీద ఒకసారి ప్రింట్ ఆప్షన్లో ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఓకే అయితే కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినట్లయితే అది కన్ఫర్మ్ అయిపోతుంది, సబ్మిట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా మనం లేటెస్ట్గా వచ్చినటువంటి చేంజెస్ని మనం గమనించగలము. కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ని మనం కన్ఫర్మ్ చేయాలంటే ఆ ఫైవ్ పేజెస్ని ఒకసారి మళ్ళీ ఎడిట్ చేసుకొని ఎక్కడైనా ఏ ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళేసి సేవ్ అయితే సేవ్ కొట్టుకుంటూ వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ కొట్టుకుంటూ వచ్చి లాస్ట్లో కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మాత్రమే అది కన్ఫర్మ్ అవుతుంది. Please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.